Hello friends, good morning అందరికీ కూడా. ఇక్కడ మనం ముందుగా ట్రేడ్ చేయాలి అని అనుకున్నప్పుడు మన యొక్క మొబైల్లో గూగుల్ క్రోమ్ తీసుకొని ఒక కొత్త పేజీని తీసుకోండి. అంటే నేను కొత్త వారికి అందరికీ కూడా యూజ్ కావడం కోసం చెప్తున్నాను. ఇక్కడ ఒక కొత్త పేజీ తీసుకొని క్యూసీసీఈఎక్స్ డాట్ కామ్ అని చెప్పేసి టైప్ చేసి ఎంటర్ గో అని కొట్టండి. కొట్టినప్పుడు మీకు ఇక్కడ ఈమెయిల్ అడ్రస్, పాస్వర్డ్ అని అడుగుతుంది. మీరు ఏదైతే ఈమెయిల్తో మీరు క్యూసీసీలో జాయిన్ అయ్యారో ఆ చేయండి. అంటే ఆ మెయిల్ని అక్కడ పేస్ట్ చేసి పాస్వర్డ్ కొట్టండి. నాది సేవ్డ్ పాస్వర్డ్ కాబట్టి అక్కడ సేవ్డ్గా కింద పాస్వర్డ్ వచ్చింది. కానీ మీరు మీకు ఇది సైన్ ఇన్ అనేది అయిపోతుంది. సైన్ ఇన్ అయినప్పుడు ఇక్కడ మొబైల్ వర్షన్ చూపిస్తున్నాను. ఇలా మీకు మీ యొక్క మెయిల్, మీ యొక్క ఎస్టిమేటెడ్ బ్యాలెన్స్ ప్లస్ మీ రెఫరల్ ఎర్నింగ్స్, ఇక్కడ మీరు ఎంతమందిని క్యూసీసీలో ఫ్రీ రెఫరల్ మైనింగ్స్ చేశారో అక్కడ టీము, దానికి ఎన్ని Qcc కాయిన్స్ వచ్చాయో అవన్నీ ఉంటుంది. ఇక్కడ మీకు క్యూ ఎక్స్చేంజ్కు ఎదురుగా ఒక వి సింబల్ ఉంది, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు dashboard, profile, wallet, history, logout ఉంటుంది. అది కాకుండా డాష్ బోర్డుకి ఎదురుగా వి సింబల్ని క్లిక్ చేస్తే మీకు ట్రేడింగ్ అని వస్తుంది. ట్రేడింగ్కు లో ట్రేడింగ్ని క్లిక్ చేయగానే స్పాట్ ట్రేడింగ్ అని ఉంటుంది. ఆ స్పాట్ ట్రేడింగ్ను క్లిక్ చేయాలి. ఇది మొబైల్ వర్షన్ కాబట్టి మీకు ఇలా కనిపిస్తుంది. మొత్తం పైకి స్క్రోల్ చేయండి, పైకి తీసుకెళ్ళండి. పైకి తీసుకెళ్తే మీకు ఇక్కడ బై అని ఉంటుంది, సెల్ అని ఉంటుంది, లిమిట్ ఉంటుంది, మార్కెట్ ఉంటుంది. ఫస్ట్ లైన్లో బై అనేది గ్రీన్ బటన్ ఆన్ చేసి పెట్టుకోవాలి. సెకండ్ దాంట్లో మార్కెట్ అనే దాన్ని చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ మనకు అమౌంట్ దగ్గర zero point zero five zero point zero five అనే దాన్ని టైప్ చేసేసి మీరు బై Qcc అనేదాన్ని క్లిక్ చేయాలి. ఇక్కడ చూడండి, పద్దెనిమిది పాయింట్ ఐదు రెండు ఆరు ఐఎస్డిటీస్ ఇక్కడ కట్ అవుతున్నాయి. కాబట్టి నేను తక్కువ కాయిన్ తీసుకుంటున్నాను, జీరో పాయింట్ జీరో వన్ మాత్రమే తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇది మాక్ ట్రేడింగ్ త్రీ డేస్ కోసం ఇవన్నీ మనకు ఉండాలి కాబట్టి వీడియోస్ కోసం మీరు మాత్రం ఇక్కడ జీరో పాయింట్ జీరో ఫైవ్ తీసేసుకొని బై Qcc అనే దాన్ని క్లిక్ చేస్తే మీకు పైన buy market order is placed successfully. అలా మీరు క్లిక్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇక్కడ మీకు చేసేది ఏం లేదు, పెద్ద బ్రహ్మ విద్య ఏమీ కాదు. ఇక్కడ ఫస్ట్ దాంట్లో బై అని సెలెక్ట్ చేసుకోవాలి, సెకండ్ దాంట్లో మార్కెట్ అమౌంట్ దగ్గర మీకు జీరో పాయింట్ జీరో ఫైవ్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకొని బై Qcc అనే దాన్ని క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఆర్డర్స్ అనేది వెళ్తూ ఉంటాయి. అంటే ప్రజెంట్ మార్కెట్లో ఎంతైతే నడుస్తుందో three sixty five point one eight అనేది ట్రేడ్ అవుతుంది. ఆ ట్రేడ్ ఎంతైతే అవుతుందో అది మార్కెట్ ప్లేస్లో వెళ్తుంది. లేదు నేను లిమిట్ పెట్టుకుంటాను అంటే చూడండి ఇక్కడ మార్కెట్ ప్లేస్ పెట్టాం కాబట్టి three sixty five point one eight present ఆ క్షణానికి మార్కెట్ ఎంత ఉందో అది పోతుంది. లేదు నేను ఇంకా ఎక్కువ పెట్టుకుంటాను, తక్కువ పెట్టుకుంటాను, నాకు త్రీ సిక్స్టీ ఫోర్కే రావాలి లేదా నాకు ఒక ఫిఫ్టీకే రావాలి అని అనుకుంటే ఫిఫ్టీకి కూడా పెట్టుకొని పెట్టుకోవచ్చు. ఎవరైనా అమ్మే వాళ్ళు ఉంటేనే ఈ ఆర్డర్ అనేది కన్ఫామ్ అవుతుంది. దీన్ని లిమిట్ ఆర్డర్ అంటారు. కాబట్టి ఇది కన్ఫామ్ కావడానికి అవకాశం ఉండదు. మార్కెట్ పెట్టుకుంటే మార్కెట్ ఆర్డర్ మాత్రం మీకు కన్ఫామ్ కావడానికి హండ్రెడ్ పర్సెంటేజ్ ఆప్షన్ ఉంటుంది. ఫస్ట్ దాంట్లో బై, సెకండ్ దాంట్లో మార్కెట్, ఈ రెండింటిని మీరు పెట్టేసి క్లిక్ చేసుకుంటూ వెళ్ళడమే. వెళ్తే మీకు ఇక్కడ ట్రేడ్ అనేది అవుతుంది. ట్రేడ్ అయిన తర్వాత మీకు ఎక్కడ వచ్చాయి కాయిన్స్ అనేది ఎక్స్చేంజ్కి ఎదురుగా కనుక చూసుకుంటే వ్యాలెట్ దగ్గరికి వెళ్తే మీరు చూడొచ్చు. ఇక్కడ మీరు ఎస్టిమేటెడ్ బ్యాలెన్స్, అందరికీ కన్ఫ్యూజ్ అవుతున్నారు. డాలర్స్ ఉంది అక్కడ, dollars four thousand eight hundred and eighty four U S D Ts ఇవి. ఇక్కడ స్పాట్ వ్యాలెట్ ఉంది కదా, థర్టీన్ హండ్రెడ్ ట్వంటీ త్రీ అనేది, అంటే ఇంకా మనం ట్రేడ్ చేయడానికి తీసుకున్నటువంటి వ్యాలెట్ ఇది. కమిషన్ వ్యాలెట్ అంటే మనం రెఫర్ చేయడం వల్ల, Qcc ఎక్స్చేంజ్ని రెఫర్ చేయడం వల్ల three thousand five hundred and sixty one dollars వచ్చాయి. ఇక్కడ మళ్ళీ పైకి స్క్రోల్ చేస్తే ఐఎస్డిటి వ్యాలెట్ ఇంకా ఎంత ఉంది ఈ అకౌంట్లో, ఒక వెయ్యి ఎనభై ఏడు డాలర్స్. అంటే ఇక్కడ ఒక వెయ్యి ఎనభై ఏడు మనకు ఐఎస్డిటీస్ ఉన్నాయి. ఐఎస్డిటీస్ హండ్రెడ్ రూపీస్ కాబట్టి మనకి ఎన్ని డాలర్స్, డాలర్ అనేది ఎనభై ఐదు ఎనభై ఆరు రూపాయలు కాబట్టి పన్నెండు వందల ఇరవై ఎనిమిది డాలర్లు ఉంది. ఇక్కడ T I S D T wallet, tested I S D T wallet ఎంత ఉంది, twenty five point two five. అంటే అది ఎన్ని డాలర్స్ సమానం, వంద రూపాయలకు ఒక ఐఎస్డిటి కాబట్టి ఎనభై ఐదు రూపాయల డాలర్ కాబట్టి ఇక్కడ కింద twenty eight point four one అని చూపిస్తుంది. అలాగే Qcc వ్యాలెట్ మొన్న ట్వంటీ ఫిఫ్త్ రోజు మనం ట్రేడింగ్ చేసినప్పుడు వచ్చినటువంటిది ఇది వన్ పాయింట్, అంటే ఒక కాయిన్ మీద పది పైసల వంతు ఇక్కడ ఇది రావడం అనేది జరిగింది. అలాగే టీఎస్కేవై వ్యాలెట్, అలాగే dcoin, అలాగే టీక్యూసిసి వ్యాలెట్, అలాగే యుఎస్డిటి వ్యాలెట్, మనం ఇవన్నీ కూడా డిపాజిట్ విత్డ్రా అనేటువంటి ఆప్షను ఇస్తారు. అలాగే నెక్స్ట్ వ్యాలెట్కి ఎదురుగా ఉన్నటువంటి వి దాన్ని క్లిక్ చేసి, వి షేప్ ఉన్న దాన్ని క్లిక్ చేసి మనం అకౌంట్ ఆప్షన్లోకి వెళ్తే అకౌంట్లో మనకి కొన్ని ఆప్షన్స్ వస్తాయి. అలాగే క్యూ ఎక్స్చేంజ్ అనే దాంట్లో పైకి వెళ్తే మీకు హిస్టరీ అనేది ఉంటుంది. ఇక్కడ మీరు ట్రేడ్ చేసింది ఎన్ని డిపాజిట్స్ చేశారు, మీరు ఎన్ని డిపాజిట్ చేశారో ఇక్కడ మీకు కనిపిస్తుంది డిపాజిట్ హిస్టరీ. ఇక్కడ చూడొచ్చు ఐఎస్డిటీస్ ఒకసారి ఇరవై ఒకటి, ఒకసారి వెయ్యి ఐఎస్డిటీస్, ఒకసారి ట్వంటీ వన్ ఐఎస్డిటీస్, ఒకసారి ఎనభై నాలుగు ఐఎస్డిటీస్. ఈ ఆరో మార్క్ ఈ షేప్ని ఏదైతే ఉందో దాన్ని క్లిక్ చేస్తే మళ్ళీ ఇది క్లోజ్ అవుతుంది. మళ్ళీ మీరు పైన ఎక్స్చేంజ్ దగ్గరికి వెళ్ళేసి వ్యాలెట్ దగ్గరికి వెళ్తే మీకు ఈ వ్యాలెట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా కనిపిస్తుంది. లేదు ఇంకా మనం హిస్టరీ చూసుకోవాలనుకుంటే హిస్టరీలోకి వెళ్తే ఇక్కడ ఫోర్ డిపాజిట్స్ చేసాము, ట్వంటీ ఎయిట్ ఆర్డర్స్ చేసాము మనం. ఇక్కడ విత్డ్రావల్ హిస్టరీ అని ఉంది, మనం విత్డ్రావల్ ఏం చేయలేదు కాబట్టి ఆర్డర్స్ హిస్టరీలోకి వెళ్దాం. నా ఆర్డర్ కన్ఫర్మ్ అయిందా కాలేదా అనేది ఇక్కడ మనకు ఉంటుంది. ఒక పేజీలో పది ఆర్డర్స్ అనేది ఉంటవి. ఇక్కడ థర్డ్ పేజీని తీసుకుందాం మనం. థర్డ్ పేజీలో పది కాకుండా రెండు ఉండొచ్చు, మూడు ఉండొచ్చు, ఒకటి ఉండొచ్చు, నాలుగు ఉండొచ్చు. ఇక్కడ కౌంట్ చేయండి, మూడు, ఆరు, ఎనిమిది ఆర్డర్స్ మాత్రమే ఇక్కడ ఉన్నవి. ఇది మనం మొన్న ఎన్నడు చేసాం, ఇది ట్వంటీ ఫిఫ్త్ రోజు జస్ట్ ట్రయల్ కోసం చేసినటువంటిది. త్రీ ఓ క్లాక్ మనం ట్రయల్ కోసం చేసాం ట్వంటీ ఫిఫ్త్ రోజు. టూ ఫార్టీ టూ పెట్టాము, two ninety two, two eighty nine, five hundred, five hundred. ఇక్కడ మనకు ట్వంటీ ఫిఫ్త్ అసలు ట్రేడింగ్ ఎప్పుడు four o'clock fifty seven మినిట్స్కి ఇక్కడ స్టార్ట్ అయింది. థర్టీన్ పాయింట్ నైన్ ఐఎస్డిటీస్తో మనం జీరో పాయింట్ జీరో ఫైవ్ కాయిన్ని ఆర్డర్ పెట్టాము. అది అమౌంట్ అది ఫిల్ అయింది, మనకు ఫీ ఏం తీసుకోలేదు. టోటల్గా ఇది కన్ఫామ్ అని వచ్చింది. ఇలా కన్ఫామ్డ్ ఆర్డర్స్ అన్నీ కూడా మనం చెక్ చేసుకోవచ్చు. ఎన్ని కన్ఫామ్ అయ్యాయి మనకు? అస్సలు రెగ్యులర్గా అయినవి మూడే అయ్యాయి. మూడు అంటే ఎంత? జీరో పాయింట్ ఫైవ్ పైసా అంటే పదిహేను పైసలు అయినట్టు అంతే మనకు. ఇక్కడ ఇక్కడ సెకండ్ పేజీలో చెక్ చేసుకోండి, five eleven, five thirty six, five forty one, five forty two, five forty eight, five fifty one, five fifty three, five fifty five, five fifty eight P M, six P M. ఇక్కడ టైప్ ఏంటి? బి అని ఉంటే బై అని, ఎస్ అని రెడ్ కలర్లో ఉంటే సెల్ అని. ఇక్కడ ఆర్డర్ కన్ఫర్మ్ అయిందా లేదా చెక్ చేద్దాం. థర్టీన్ పాయింట్ నైన్ ఫైవ్ ఐఎస్డిటీస్తో ఈ యొక్క పది ఆర్డర్స్ అనేది మనం చేయడం జరిగింది. ఈ పది ఆర్డర్స్ కూడా మనకు అన్నీ కూడా గ్రీన్ కలర్లో కన్ఫర్మ్డ్ అని వచ్చింది. కొంచెం స్క్రీన్ని మనం లెఫ్ట్కి రైట్కి జరుపుతూ ఉండాలి. అలాగే ఫస్ట్ దాంట్లో చూద్దాం మనం. ఫస్ట్ దాంట్లో six three minutes, six seven minutes, six twelve minutes, six sixteen minutes, six twenty one, six twenty seven, twelve fifty eight A M, one one ఓ క్లాక్కి మనకి మళ్ళీ ట్రేడింగ్ ఇచ్చారు కదా అప్పుడు వన్ థర్టీ తర్వాత two forty six A M, one thirty nine A M. ఇక్కడ వన్ థర్టీ నైన్ ఏఎంలో ఒకటి చూడొచ్చు. ఇక్కడ మనకు ఇక్కడ నవంబర్ ట్వంటీ సెవెంత్ ఈరోజు మనం ఒక మాక్ ట్రేడింగ్ అనేది చేసాం కాబట్టి ఇది కూడా ఇందులోకి కౌంట్లోకి వచ్చింది. ఇది మధ్యాహ్నం చేసాం మనం. అంటే ఈ ఫస్ట్ పేజీలో ఎన్ని ఉన్నాయి? మొత్తం పది ఉన్నాయి. పదిట్లో మనకి ఎన్ని ఆర్డర్స్ అయ్యాయి? తొమ్మిది ఆర్డర్స్ మనకు అన్నీ కూడా కన్ఫామ్ అనేది అయిపోయింది. ఇది తొమ్మిది, సెకండ్ పేజీలో పది, ఎంత అయింది? పంతొమ్మిది ప్లస్ థర్డ్ పేజీలో మనకు కౌంట్ అయ్యేటువంటి ఎన్ని ఒక మూడు ఆర్డర్స్ మాత్రమే ఇక్కడ థర్టీన్ పాయింట్ నైన్ నైన్ అనేది మాత్రమే మనకి ఇక్కడ కన్ఫర్మ్ అనేది అయింది.
ఎన్ని అయిపోయాయి? పంతొమ్మిది ప్లస్ మూడు ఎన్ని? ఇరవై రెండు అయ్యాయి. ఇరవై రెండు అంటే ఇరవై ఆర్డర్లకు ఇరవై ఇంటూ ఐదు పైసలు ఎంత అవుతుంది? ఒక్క రూపాయి అవుతుంది. రెండు ఆర్డర్స్ అయ్యాయి కాబట్టి రూపాయి పది పైసలు. ఇక్కడ మన Qcc కాయిన్ ఎంత ఉంది మనం చెక్ చేసుకోవాలి. వ్యాలెట్లోకి వెళ్ళినప్పుడు మన Qcc కాయిన్ ఇంతకుముందు వెరిఫై చేసుకున్నాం కదా, ఇక్కడ మనం చెక్ చేసుకుంటే Qcc వ్యాలెట్ ఎంత ఉంది, one point one zero coin మాత్రం మనం పర్చేజ్ చేసాం. ఇది అప్డేట్ అవుతున్నప్పుడు మనకు తెలియదు, అప్డేట్ అయిన తర్వాత మనకు దీని గురించి పూర్తిగా వస్తుంది. ఇక్కడ కమిషన్ వ్యాలెట్ ఒకటి చూసుకోవాలంటే కమిషన్ వ్యాలెట్ ఎంత, యాభై తొమ్మిది పాయింట్ మూడు ఆరు Qcc కాయిన్లు మూడు వేల ఐదు వందల అరవై ఒకటి డాలర్స్ అనేది మనకి ఇక్కడ Qcc కమిషన్ అనేది రావడం జరిగింది. అలాగే మనం ఎక్కడ డిపాజిట్ చేసాము, ఎంత డిపాజిట్ చేసాము, మనం డిపాజిట్స్ కూడా నెక్స్ట్ అప్కమింగ్లో చూసుకోవచ్చు. అలాగే విత్డ్రా చేసినప్పుడు కూడా విత్డ్రా అనేది కూడా చూసుకోవచ్చు. ఇక్కడ కూడా మన కరెన్సీని చూజ్ చేసుకొని మనం విత్డ్రా చేసుకోవచ్చు. I S D Ts one thousand eighty seven ఉంది, దాన్ని మనం విత్డ్రా చేసుకోవడానికి కూడా ఆప్షన్ ఉంది. Qcc బ్యాలెన్స్ వచ్చేసి fifty nine point three six. ఇది ఏంటి, రెఫరల్ మీద వచ్చినటువంటిది. డాష్ బోర్డ్లోకి ఒకసారి వెళ్దాం. డాష్ బోర్డ్లోకి వెళ్తే మన యొక్క పేరు, మెయిలు ఉంటుంది. మనకు plus plus four forty three point nine eight plus ten percentage అనేది మనం ఇక్కడ ట్రేడింగ్ అనేది చేయడం జరిగింది. ఇక్కడ members seven thousand six hundred and ninety eight members plus earnings వచ్చేసి మనకు fifty nine point three six. ఇది స్పాట్ ట్రేడింగ్కి సంబంధించినటువంటిది. ఇప్పుడు ప్రజెంట్ ఎంత నడుస్తుంది, ఏ కాయిన్ ఎంత నడుస్తుంది అనేది ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. అలాగే మన పైన ఉన్నటువంటి క్యూ ఎక్స్చేంజ్కి ఎదురుగా ఉన్నటువంటి వి సింబల్ని క్లిక్ చేసి మనం వ్యాలెట్ హిస్టరీ గురించి తెలుసుకున్నాం. ప్రొఫైల్ గురించి మనకి నెక్స్ట్ అప్డేట్లో వస్తుంది. ఇది అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత మనకు డాష్ బోర్డ్కి ఎదురుగా ఉన్నటువంటి వీలో మనకు ట్రేడింగ్ అనే ఆప్షన్ ఉంటుంది. ట్రేడింగ్లోకి వెళ్ళేసి మనం చేయాల్సింది స్పాట్ ట్రేడింగ్లోకి వెళ్ళాలి. స్పాట్ ట్రేడింగ్లోకి వెళ్ళేసి స్క్రీన్ మొత్తం పైకి జరపాలి. పైకి జరిపిన తర్వాత మనకు బై మార్కెట్ అని ఉంటుంది. బై అనేది ఆల్రెడీ సెలెక్ట్ అయి ఉంటుంది. మార్కెట్ అనే దాన్ని బైలో మనకి గ్రీన్ కలర్, మార్కెట్లో బ్లూ కలర్ అనేది వస్తుంది. ఇక్కడ మనం just zero point zero five అనేటువంటి దాన్ని పెట్టేసి మనము ఇక్కడ జస్ట్ బై టీక్యూసిసి అనే దాన్ని క్లిక్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ కాయిన్స్ సరిపోవట్లేదు, దాని వర్త్ ఎంత అనేది మన కింద కూడా చూపిస్తుంది, మూడు రూపాయల అరవై ఐదు పైసలు. ఒకవేళ మనం ఐదు రూపాయలు జీరో పాయింట్ జీరో ఫైవ్ పైసా పెట్టామనుకో పద్దెనిమిది పాయింట్ రెండు ఆరు I ఐఎస్డిటీస్ అయిపోతాయి. టెస్ట్ కోసం ఇచ్చినవి ట్వంటీ ఫైవ్ కాబట్టి చాలా తక్కువగా చేసుకుంటున్నాను నేను. మనం అక్కడ ట్రేడింగ్లో మాత్రం చేయాల్సింది ఎంత, zero point zero five. Just buy T Q C C అని కొడితే మనకు ఆర్డర్ అనేది ప్లేస్ అయిపోతుంది. ఇక్కడ చూడొచ్చు మనం Three sixty five point one eight అనేది నడుస్తుంది. ఇక్కడ మనం ఈ గ్రీన్ కలర్లో కూడా చూడొచ్చు. ఇక్కడ పైన రెడ్ కలర్గా ఉన్నటువంటివి మరియు గ్రీన్ కలర్గా ఉన్నటువంటి దాని మధ్యలో three sixty point one eight అనేది ఇక్కడ ట్రేడింగ్లో ప్రజెంట్ నడుస్తుంది. ఇవన్నీ కూడా ఆర్డర్స్ అనేది బుక్ పెట్టినవి. ఇది ఆర్డర్స్ అనేది లైవ్గా ట్రేడింగ్ జరిగేటువంటిది కాబట్టి అందరు కూడా జాగ్రత్తగా చేసుకోండి. మూడు రోజులు ట్రైనింగ్ ఉంటుంది. మూడు రోజుల్లో కూడా మీకు వీడియోస్ వస్తాయి, చూసుకోండి, నేర్చుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా పంపించండి. చాలా సింపుల్గా లైవ్ చేసు చేసుకునేటువంటి మెథడ్ ఇది. సింపుల్గా ట్రేడ్ చేసుకోవచ్చు. Thank you.